పర్వతరాజ పుత్రి అయిన పార్వతీమాత తన పుట్టిల్లు హిమాలయాలు చూసిరమ్మని పంపించింది. దేవభూమి దివ్యత్వాన్ని కనులారా చూశాను. చాలా ఆధ్యాత్మిక ఆనందాన్ని కలుగజేసింది. ఎత్తైన పర్వత శిఖరాల మధ్య గంగమ్మ పరవళ్ళు, శివుని జటాజూటంలో ఆ భాగీరథి నర్తనలా అనిపించింది. శివకేశవులకు భేదం లేదనే ఆ భీంశిల సాలగ్రామంగా శివుని సన్నిధిలో నిలిచింది. ఎత్తైన పర్వత శిఖరాలు ప్రకృతికి అనుసంధానమై ఆధ్యాత్మిక అనుభూతినిచ్చింది. ఆ దేవభూమిని తిరిగి మళ్ళీ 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 చూడాలనిపించి వెనక్కి తిరిగి రాలేని అనుభూతినిచ్చింది. ఆ దేవభూమి దివ్యత్వాన్ని అందరూ చూడాలని, ఆ భాగ్యం అందరికీ కలగాలని ఆశిస్తూ హరే కృష్ణ, హర హర మహాదేవ్, శంభో శంకర.